రిటైర్మెంట్ బకాయిలు ఏకకాలంలో చెల్లించాలని కోరుతూ తెలంగాణ ప్రభుత్వ పెన్షన్ దారుల సంయుక్త కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు బుధవారం నిరాహార దీక్ష నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పెన్షన్ దారులు మాట్లాడుతూ రిటైర్మెంట్ బకాయిలు చెల్లించకుంటే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ JAC member K Shankaraiah, G Rajender Goud, convener Dattu Gadila, co convener Krishna Reddy, Prabhakar, Anjaiah, Sundari తదితరులు పాల్గొన్నారు.
గత 30-40 సంవత్సరాలు తమ విధి నిర్వహణ గావించి గత సంవత్సరము ఏప్రిల్ 2024లో రిటైర్ అయినటువంటి ఉద్యోగుల యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వము చాలా నిర్లక్ష్యం వహిస్తుంది. వాళ్ళకి రావాల్సిన డబ్బులు వాళ్ళకి ఇవ్వకుండా ఎన్నో అష్టకష్టాలకు గురి చేస్తుంది. కాబట్టి ఇది చాలా మంచి పద్ధతి కాదని చెప్పేసి మేమంతా అనుకుంటున్నాం. ఇది ఈ విధంగా ఈరోజు అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన దీక్ష పూనుకున్నాం. అందులో భాగంగానే సంగారెడ్డి జిల్లాలో ఈరోజు ఈ యొక్క పెన్షన్ల యొక్క ఐక్యతను గుర్తు చేస్తూ ఈ యొక్క నిరసన దీక్ష అనేది కొనసాగుతుంది. ఈరోజు 10:30 నుంచి 3:30 వరకు ఈ యొక్క ఏకధాటిగా నిరసన దీక్ష అనేది నిర్వహించబడుతుంది. ముఖ్యంగా మా యొక్క కోరికలు అంటే గొంతెమ్మ కోరికలు కావు, మాకు రావాల్సిన డబ్బులు మాకు ఇవ్వాలంతే. మేము జమ చేసుకున్న డబ్బులు జీపీఎఫ్ మా సొంత డబ్బులు, అవి మా డబ్బులు మాకు ఇవ్వడానికి ప్రభుత్వానికి ఏంటో అభ్యంతరం మాకు అర్థమైతలేదు. అంతేకాకుండా లీవ్స్ ఎన్కాష్మెంట్స్ ఉన్నాయి. మరి ఇలాంటి రకరకాల డబ్బులు మా డబ్బులు మాకు ఇవ్వడానికి ప్రభుత్వం అనేది వెనుకంజ వేస్తుంది. ఇది చాలా అన్యాయము, చాలా అక్రమము. ప్రభుత్వము ఇంకా వేరే ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది, కానీ ఈ యొక్క పెన్షన్ల పట్ల మాత్రం చాలా నిర్లక్ష్యం వహిస్తుంది. ఇది మీకు తగదు, పెన్షన్తో పెట్టుకుంటే ప్రభుత్వానికి మంచిది కాదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం సార్. తప్పకుండా మా యొక్క పెన్షన్లు, గ్రాడ్యుయేటీ, కమ్యూటేషన్ ఇవన్నీ చెల్లించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం sir. Thank you very much.
ఈరోజు ప్రభుత్వ పెన్షన్ల రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర జేఏసీ ఆదేశం మేరకు సంగారెడ్డి ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి శిబిరంలో దాదాపుగా ఇప్పటి వరకు 1-4-2024 సంవత్సరం నుంచి దాదాపు 9,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయినారు. మరి వీరందరికీ కూడా ఇప్పటి వరకు కూడా గ్రాట్యుటీ అనుకోండి, జేఐఎస్ అనుకోండి, జీపీఎఫ్ అనుకోండి, ఏవి కూడా రాలేకపోయినందుకు దాదాపు ఇప్పటి వరకు 36 మంది ప్రభుత్వ పెన్షన్దారులు చనిపోవడం జరిగింది. ఇది చాలా విచారకరమైన విషయం. కాబట్టి మేము ప్రభుత్వంతో ఒకటే కోరుతున్నది ఏంటంటే, మాకు రావాల్సిన గ్రాట్యుటీ కానీ, కమ్యూటేషన్ కానీ, జేఐఎస్ కానీ, జీపీఎఫ్ కానీ ఇవి వెంటనే ఏకమొత్తంలో విడుదల చేయాలని ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.